AP deputy CM Pawan Kalyan హీరోగా నటించిన భారీ బడ్జెట్ OG సినిమా ప్రపంచవ్యాప్తంగా బుధవారం విడుదలైంది. అందులో భాగంగా మంగళగిరి నగరంలోని అన్నపూర్ణ ఏసీ థియేటర్లో రాత్రి 10:15 బెనిఫిట్ షో ప్రదర్శించారు. APM SIDC chairman, Janasena party Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మరియు పార్టీ నాయకులు తదితరులు సందడి చేశారు. బాణసంచా కాల్చి అనంతరం 10 కేజీల కేక్ కట్ చేసి ప్రేక్షకులకు పంచిపెట్టారు. OG చిత్రం పవన్ కళ్యాణ్ కెరియర్ లోనే అతిపెద్ద హిట్ గా నిలిచిపోవాలని చిల్లపల్లి శ్రీనివాసరావు ఆకాంక్షించారు.
అటే అటే పెట్టు లైటింగ్, అటే ఫొటోస్ రావు ఓన్లీ. అటే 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 ఉన్నా.
చిల్లపల్లి గారి నాయకత్వం. బాబులకే బాబు. జై కళ్యాణ్, జై కళ్యాణ్. వర్ధిల్లాలి చిల్లపల్లి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిల్లపల్లి గారి నాయకత్వం. జై కళ్యాణ్, బాబులకే బాబు, బాబులకే బాబు.
ఆయన సినిమా ఒక దైవంగా భావించి ఆ సినిమా ద్వారానే వచ్చిన డబ్బుతో జనసేన పార్టీని నిర్మించి జనసేన పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన అభిమానులకి ఏం కావాలో, ఆయన అభిమానులకి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ కావాలో అన్ని ఈ సినిమాలో పెట్టారు. నిజంగా అది చూస్తే తెలుస్తుంది, కష్టానికి ప్రతిఫలం. మనం అంతా కూడా హ్యాపీగా ఆనందిస్తే బాగుంటుందని చెప్పి చూస్తూ OG డెఫినెట్ గా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ thanks.
Box బద్దలైన.